ఆధార్ కార్డు అప్డేట్ చేస్తామని చెప్పి ప్రజలను మోసం చేసిన సంఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం వెల్ల గ్రామంలో గత ఐదు రోజులుగా ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ఆధార్ కార్డులో జిల్లా పేరు మార్పు చేస్తామని చెప్పి గ్రామ సచివాలయంలో ఒక శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
సచివాలయం కేంద్రంగా గత ఐదు రోజుల నుంచి ఆధార్ కార్డు మార్పులు చేర్పులు చేస్తున్నారు. కార్డులో జిల్లా పేరు మార్చినందుకు గాను యాభై రూపాయలు ఛార్జ్ చేస్తుండగా డేటా అప్డేట్ అనే పేరును వాడుకొని అదనంగా మరో యాభై రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇదేమిటని ప్రశ్నించగా ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారమే మేము చేస్తున్నామని అడిగిన వారిపై సిబ్బంది ఫైర్ అయ్యారు. ఈ సంఘటన తెలుసుకున్న స్థానిక janasena నాయకులు వెంటనే స్పందించి వారిపై గ్రామ సచివాలయం సెక్రటరీకి ఫిర్యాదు చేయగా ఎటువంటి ఉత్తర్వులు లేకుండా పనిచేస్తున్నారని, ఆ పనిని నేను నిలిపివేయాలని చెప్పినట్లు మాట మార్చాడు గ్రామ సచివాలయ సెక్రటరీ. ఈ గ్రామంలో దాదాపు పన్నెండు వేల ఆధార్ కార్డులు ఉండగా గత ఐదు రోజులుగా దాదాపు పదివేల కార్డులు పూర్తి చేశారు. ఎటువంటి ప్రభుత్వ ఉత్తర్వులు లేకుండా గత ఐదు రోజులుగా తమ సచివాలయంలో పనిచేస్తున్న తనకేమీ పట్టనట్టు వ్యవహరించిన గ్రామ సచివాలయ సెక్రటరీపై, ఆధార్ కార్డు శిబిరాన్ని నిర్వహిస్తున్న సిబ్బందిపై తగిన చర్యలు తీసుకోవాలని, ఇటువంటి సంఘటనలు ఎక్కడా పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోకపోతే janasena party తరపున భారీ ఎత్తున నిరసన తెలియజేయడానికి వెనకాడబోమని janasena నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
నమస్తే నమస్తే అండి. నా పేరు చిక్కాల స్వామి, ఎంపీటీసీ వెల్ల janasena party. ఇక్కడ మా గ్రామంలో మరి ఈ ఆధార్ కార్డు అప్డేట్ చేస్తున్నామని చెప్పేసి వీళ్ళు ఎవరో ప్రైవేటు వ్యక్తులు వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం మొదలుపెట్టారండి. వాళ్ళు మరి యాభై రూపాయలు తీసుకుంటున్నాం అని చెప్పేసి పైకి చెప్తున్నప్పటికీ ప్రతి ఒక్కరి దగ్గర కూడా వంద రూపాయలు చొప్పున వాళ్ళు ఈ ఆధార్ కార్డు జిల్లా మార్పుకని చెప్పేసి వచ్చి అప్డేట్ చేస్తున్నామని చెప్పేసి మళ్ళీ యాభై రూపాయల బదులు వంద రూపాయలు ప్రతి మనిషి దగ్గర వసూలు చేశారండి. మరి ఇంచుమించు మా ఊర్లో ఒక వారం రోజులుగా నిరడఖండంగా ఈ కార్యక్రమం ఇలా కొనసాగిస్తున్నారు. మరి మా ఊర్లో ఇంచుమించు పదివేల కార్డుల దాకా ఉన్న చేయిస్తారు. అంటే ఇంచుమించు నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు వాళ్ళు ఎక్స్ట్రాగా వసూలు చేయిస్తారు. మరి ఇదంతా కూడా మరి అధికారులను అడుగుతుంటే యాభై రూపాయలే కదా అని చెప్పేసి అంటున్నారు. అలాగే మేము ఎంపీటీసీగా వారిని వెళ్ళి మరి ఏంటిదని చెప్పేసి మేము అడిగితే మేము ప్రభుత్వం పంపించింది జిల్లా కార్యాలయం నుంచి కాకినాడ కాల్తో ఫోన్ చేసుకోండి అని చెప్పేసి మా మీద వాళ్ళు మళ్ళీ రివర్స్గా మాట్లాడటం జరిగింది. ఇది చాలా దారుణం, ఇదో పెద్ద కుంభకోణంలా కాపాడుతుంది. అసలు వీరు చేసినటువంటి ఈ అప్డేట్స్ చేసినటువంటి ఈ ఆధార్ కార్డులు పనిచేస్తే లేదో అన్న అనుమానం కూడా వచ్చింది. దీనిపై వెంటనే మాకు సంబంధిత సెక్రటరీ కానీ లేదా ఎండిఓ కానీ దీని మీద మాకు సరైనటువంటి అవగాహన ఖచ్చితంగా ఇవ్వాలి. వారు లేదా ప్రజల దగ్గర వసూలు చేసిన డబ్బులు వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఈ అధికారుల మీద ఉందని చెప్పేసి హెచ్చరిస్తూ మరి ఈ విధంగా చేయని ఎడల ఈ మా janasena party తరఫున ఈ ఉద్యమం మరింత తీవ్రతరం చేస్తామని చెప్పేసి పేర్కొంటూ సెలవు.
అని చెప్పి మనం ఏదైనా అప్లికేషన్ పెట్టుకుంటే మనం వీళ్ళు చెయ్యాలి. లేదు జిల్లా పేరు మారుతున్నాం అనే ఉద్దేశంతో యాభై రూపాయలు తీసుకోవాల్సిన కార్డుకి వంద రూపాయలు చొప్పున కలెక్ట్ చేస్తూ ఇంచుమించుగా ఒక్కో ప్రా పంచాయతీ నుంచి పది లక్షల తరపున ఈ ఒక్క పంచాయతీలోని పది లక్షలు ఎక్స్ట్రా దండుకున్నారంటే ఇదే విధంగా మరి మా రామచంద్రపురం రూరల్లో ఎంత దండుకుని ఉంటారు, అదే విధంగా మన జిల్లా తరపున మన తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎంత కట్టుకుని ఉంటారు, ఇదే విధంగా స్టేట్ లెవెల్లో ఎంత దండుకున్నారు. ఇదంతా ఎవరికి వెళ్తుంది? ఇది అంటే ఇందులో అందరూ భాగస్వాములు ఉన్నట్టే ఏంటంటే అర్థం కావట్లేదు నాకు. వీళ్ళు అడుగుతుంటే మీకు ఎవరు ఇచ్చారు పర్మిషన్ aadhar card చేయమని అంటుంటే మా గవర్నమెంట్ తరఫున వచ్చాము అన్నారు. గవర్నమెంట్ తరఫున వచ్చారు, ఏ కంపెనీ తరఫున చేస్తున్నారు? ఆధార్ మీరు ఐడి ప్రూఫ్ ఇమ్మంటే ఐడి ప్రూఫ్ లేవండి వాళ్ళ దగ్గర, ఐడి కార్డు కూడా లేదండి వాళ్ళ దగ్గర.
ఐడి ప్రూఫ్ తెచ్చారా?
అలా.